దేశంలో రియల్ ఎస్టేట్ గురించి చూద్దాం. దేశంలోని మొత్తం కుటుంబాల్లో 27.55% అంటే దాదాపుగా 28% అద్దె ఇంట్లోనే నివసిస్తున్నట్టు ప్రభుత్వ గణాంకాలు చెబుతున్నాయి. 2030 నాటికి పట్టణ జనాభా 40% చేరి గృహవసతిపై ఒత్తిడి మరింత అధికమవుతుందని అధ్యయనాలు స్పష్టం చేస్తున్నాయి. అందువల్ల అందరికీ ఇల్లు అనే లక్ష్య సాధనలో మనం ఎంతో కృషి చేయవలసిన అవసరం ఉంది. సొంత ఇళ్ల నిర్మాణంతో పాటు అద్దె ఇళ్ల రంగాన్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రోత్సహించాలి. అల్పాదాయ వర్గాలు, వలస కార్మికులు, నెక్స్ట్ కార్మికులకు అద్దె గృహ సముదాయాల్ని ఏర్పాటు చేయాలి. ప్రధానమంత్రి ఆవాస యోజన కింద నిర్మించే గృహాల్లో 20% అద్దెలకు కేటాయించాలి. పట్టణాల్లో అద్దె గృహాల నిర్మాణానికి స్థానిక ప్రభుత్వాలకు స్థలాలు లభిస్తే అద్దెల రంగాన్ని ఒక వ్యాపార నమూనాగా స్థానిక సంస్థలు అభివృద్ధి చేయడంతో పాటు ప్రైవేటు రంగానికి ధీటుగా స్థానిక సంస్థలు కూడా గృహాలు నిర్మించవచ్చు. ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకాన్ని ప్రభుత్వం 2017 నుంచి 2022 మార్చి వరకు 1,22,00,000 ఇల్లు మంజూరు చేశారు. ఇందులో డిసెంబర్ 2022 నాటికి దాదాపుగా 1 కోటి ఇల్లు వివిధ దశల్లో నిర్మాణ దశలో ఉన్నాయి. ఇందులోని 60 లక్షల ఇల్లు పూర్తి చేసి లబ్ధిదారులకు అందజేసినట్టు గృహ పట్టణ మంత్రిత్వ శాఖ గణాంకాలు వెల్లడిస్తున్నాయి. అంటే దాదాపుగా ప్రస్తుతం భారతదేశంలో దాదాపు 30 కోట్ల గృహాలు అవసరం ఉంది. కానీ ప్రభుత్వం 1 కోటి గృహాలనే నిర్మిస్తుంది రకరకాల కారణాలతోటి. అంతేకాకుండా గ్రామీణ ప్రాంతాల్లో ఇళ్ల నిర్మాణానికి యూనిట్కు 1.2 లక్షలు, పట్టణ ప్రాంతాల్లో 1.50 లక్షలు ఆర్థిక సహాయాన్ని అందిస్తుంది. కోవిడ్ తర్వాత ఇనుము, సిమెంట్ వంటి నిర్మాణ సామాగ్రి ధరలు, కార్మిక వేతనాలు ఘనంగా పెరగడంతో ప్రస్తుతం ఇళ్ల నిర్మాణం మధ్యతరగతి వారికి భారంగా తయారైంది.
ప్రస్తుతం మెట్రో నగరాల్లో ఇంటి నిర్మాణ ప్రాజెక్టు వ్యయంలో దాదాపుగా 50 నుంచి 60% భూమి కొనుగోలు ధరకే ఉంటుంది. అందుకనే అంతేకాకుండా నిర్మాణ సామగ్రి ధరలు గత ఏడాది వ్యవధిలోనే 20 నుంచి 40% పెరిగాయి. కూలీల వేతనం కూడా ఘనంగా పెరిగింది. ఈ సమయంలో ప్రజలకి, మధ్యతరగతి ప్రజలకి ఇల్లు నిర్మించుకోవడం అన్నది ఒక సుదూర స్వప్నంగా ఉంది. అందుకనే IDF దేశంలోని దాదాపుగా 40 కోట్ల గృహాలని నిర్మించాలి. అంటే విదేశీయులు భారతదేశంలోని వచ్చి హ్యాపీగా ఎంజాయ్ చేయడానికి, అదే భారతదేశ పర్యాటక రంగాన్ని అభివృద్ధి చేయడానికి అన్ని రకాలుగా ఆలోచిస్తూ ముందుకు వెళ్ళాలంటే భారతదేశ మానవ దేశ సైన్యాన్ని ఏర్పాటు చేసి విదేశీయులను భారతీయ దేశంలో ఆకర్షించాలి. ప్లస్ భారతదేశంలో ప్రతి వ్యక్తికి గృహం ఉండేటట్లు చూడవలసిన బాధ్యత ప్రభుత్వాలకు ఉంది. కనుక ఆ ప్రభుత్వాలు ఆ బాధ్యతని IDFకి అప్పచెప్పవచ్చు.